అయితే ఎందుకలా హఠాత్తుగా పడిపోయావ్? ఆపుకోలేని కుతూహలంతో అడిగాను. అసలు కారణం ఏమిటని చుట్టూ ఉన్న జనం కూడా ఉత్సుకతతో ఎదురుచూస్తున్నారు. నా ప్రశ్నకు జవాబుగా ఆ కళాకారుడు వేలెత్తి ఒకవైపు చూపించాడు. అక్కడొక వ్యక్తి ఒక చేతిలో కేకు, మరో చేతిలో చిప్స్ ప్యాకెట్ పట్టుకుని విలాసంగా తింటూ కనిపించాడు. అర్థంకాక మళ్ళా కళాకారుడి వైపు చూశాను. చూపులు ఆ తింటున్న వ్యక్తి కాళ్ళ దగ్గరున్నాయి. ఆ తింటున్న మనిషి తనకెక్కువై పడేశాడో లేక అతని అజాగ్రత్త వల్ల పడ్డాయో కాని అక్కడ కిందనంతా కేకు ముక్కలు, చిప్సు చాలా పడున్నాయి. నాకు రెండు దినాల నుండి తిండి లేదు బాబూ. వాటిల్ని చూసేసరికి ఈ ఎదవ కడుపు ఊరుకుంది కాదు. పాడు పొట్టకి ఆకలి గుర్తొచ్చేసింది. కడుపులో పేగులన్నీ మెలిపెట్టినట్లయిపోయింది. ఆకలి మా సెడ్డది బాబూ. దాన్ని తట్టుకోలేకే ఇట్టా పడిపోయాను అన్నాడు ఉబికి వచ్చే కన్నీళ్ళని ఆపే శక్తి కూడా లేక ఒక చేత్తో పొట్ట పట్టుకుని. చుట్టూ చూస్తున్న జనం విషయం అర్థమవక కొందరు.